మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి.
నమస్తే. ఈ రోజు మన స్టూడియోలో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ఆస్ట్రో న్యూమరాలజిస్ట్ శ్రీమతి జయప్రద గారు ఉన్నారు. సో మేడం గారితో మాట్లాడేద్దాం. నమస్కారం మేడం.
నమస్తే అమ్మ, శ్రీమాత్రే నమః.
మేడం, సెప్టెంబర్ మాసం విశేషంగా కన్యా రాశి వాళ్ళకి ఏ విధంగా ఉండబోతుంది? గ్రహణం తాలూకు ఇంపాక్ట్ ఎంతవరకు ఉంటుంది? ఓవరాల్గా ఎలాంటి జాగ్రత్తలు, పరిహారాలు పాటిస్తే బాగుంటుంది అంటారు?
కన్యా రాశి వాళ్ళకి సెప్టెంబర్ మాసం అనేది కాస్తంత వీళ్ళకి కొంచెం పరీక్ష కాలమే. సో గ్రహణం దానికి ఇంపాక్ట్ ఉంటుందంటే ఉంటుంది, అన్ని రాసులకి ఉంటుంది ఇంపాక్ట్. అది ఎంత శాతం ఉంటుందంటే ఒక్కొక్క రాశికి వంద శాతం అంటే ఒక రాశికి డెబ్బై శాతం, ఇంకో రాశికి యాభై శాతం, ఇంకో రాశికి ముప్పై శాతం, ఇలాగా మారుకుంటూ మారుతూ వస్తుంది. అయితే కన్యా రాశి వాళ్ళకు ఇంపాక్ట్ చాలా ఎక్కువగా ఉంటుంది. ఎందుకంటే కన్యా రాశిలోనే కుజుడు ఉన్నాడు. సో రాశిలో ఎప్పుడైతే పాపగ్రహం ఉంటుందో ఖచ్చితంగా దాని యొక్క ఇంపాక్ట్ అనేది ఎక్కువగానే ఉంటుంది. ఏ ఏం ఇంపాక్ట్ ఉంటుంది? కన్యారాశిలో కుజుడు ఉండడం వల్ల వీళ్ళకి ముందు వాళ్ళకి జరిగే ఉద్యోగాల్లో కానీ వ్యాపారంలో కానీ కాస్తంత అలజడి, మానసికమైన ఒక అలజడి, ఏమో ఉద్యోగం తీసేస్తా అంటున్నారు ఏంటో, నా పేరే వచ్చింది అంటున్నారు, లిస్ట్ లేదో చెప్తున్నారని చెప్పి అక్కడ ఏం రాదు, చుట్టూ వాతావరణాన్ని అలా భయాన్ని ఆందోళన కలిగిస్తుంటారు. నిజంగా పోతుందా పోతుందా తర్వాత విషయం, ముందైతే మనకి ఒక భయ ఆందోళన కలిగిస్తారు. అలాగే వ్యాపార విషయంలో నేను ఇంత డబ్బు పెట్టుబడి పెట్టాను, ఇది ఇది చాలా అనవసరమైన ఖర్చు అంటున్నారు అందరూ, అందరూ ఎందుకు రాయు దీనికి ఇంత ఇంత వేస్ట్ చేస్తావు, ఇంత ఎంత ఖర్చు పెట్టావు అంటారు అని ఈ రకమైన మాటలు, రకరకాలమైన పదాలు, రకరకమైన మాటలు వీళ్ళని భయాన్ని ఆందోళనని గురి చేసే అవకాశం ఎక్కువగా ఉంటుంది కన్యారాశి వాళ్ళకి. ఎందుకంటే కుజుడు ఉన్నాడు కదా. సో కుజుడు ఎంతకాలం ఉన్నంతకాలం అంటే పదమూడు సెప్టెంబర్ పదమూడు తారీఖు వరకు ఉంటాడు కన్యారాశిలో. తర్వాత ద్వితీయ స్థానంలోకి తులారాశిలోకి వెళ్తారు. ద్వితీయ స్థానంలో వెళ్ళినప్పుడు కాస్తంత పరుషంగా మాట్లాడడము, కాస్త మొండిగా ఉండడము, మొండిగా ఏదో చెప్పడము, నేను చేయగలను ధైర్యం రావడము, కొంచెం అహంకారం రావడము, దీనివల్ల ఏంటి అంటే దానివల్ల కూడా కొంత ఇంపాక్ట్ వాళ్ళకి నెగిటివ్గా ఉంటుంది, పాజిటివ్ ఉండదు. ఎందుకు నెగిటివ్ ఇంపాక్ట్ ఉంటుంది? ఇప్పుడు ఉద్యోగం ఆ ఉద్యోగం అయితే ఇంకో ఉద్యోగం చేసుకోగలను, నేను ఉద్యోగం కోసమే కూర్చున్నాను ఏంటి, పర్వాలేదు నేను ఉద్యోగం మానేస్తా కావాలంటే అని చెప్పి అలాంటి మొండిదనం వస్తుంది. కానీ కన్యారాశి వాళ్ళు ఈ మాసంలో ఉద్యోగాలు ఏవి మానకూడదు ఒకటి. రెండోది ఏంటంటే ఎటువంటి విషయ సిచ్యువేషన్స్ వచ్చినప్పుడు వ్యాపారంలో వాటిలో కాస్త మాట సౌమ్యంగా మాట్లాడి నెమ్మగా బయటపడడం తప్ప దాన్ని వ్యతిరేకంగా వెళ్ళకూడదు. ఎందుకంటే వీళ్ళకి లాభస్థానంలో శుక్రుడు, లాభస్థానంలో శుక్రుడు ఉండడం వల్ల ఏంటంటే కాస్త మంచి మంచి ఫలితాలు వస్తాయి. అది వచ్చే వరకు కాస్త వేచి ఉండడం చాలా అవశ్యం. ఎందుకంటే ఇప్పుడు వీళ్ళకి ఈ గ్రహణ ఒక ఇంపాక్ట్ కూడా వీళ్ళకి కొంచెం ఖచ్చితంగా ఉంటుంది. ఈ ఇంపాక్ట్ వల్ల ఏముంటుంది అంటే ఏమేమి వస్తుంది ఫస్ట్ అంటే బాగా పౌరుషము, కోపము, పట్టుదల, మొండితనము ఇవన్నీ వస్తాయి. వీటి నుంచి బయటపడాలి ఫస్ట్ మనం. ఎందుకంటే ఇవి మనకి మంచి లక్షణాలు కాదు. ఒక మనిషి సహజంగా ఉండాలి, కానీ అవి ఈ సమయంలో ఉండకూడదు. ఈ సమయంలో ఉండకూడదు అంటే వ్యాపార విషయంలో కానీ, ఉద్యోగ విషయంలో కానీ, వివాహ విషయంలో కానీ, సంతాన విషయంలో కానీ ఎవరితో ఉండకూడదు. ఇప్పుడు పిల్లలతో గట్టిగా మా మాట్లాడేమనుకో పిల్లలు సొంత నిర్ణయాలు తీసేసుకుంటారు. అలాగే భార్యతో గట్టిగా మాట్లాడితే నా ఇష్టం, నా నాకు నచ్చినట్టు చేసుకుంటా అని చెప్తుంది. సో ఈ ఈ విధమైన కష్ట కష్టాలు ఈ కన్యారాశి వాళ్ళకి ఉన్నాయి. అందుకని జాగ్రత్తగా ఆచితూచి అడుగులు వేయడం కన్యారాశి వాళ్ళు చాలా అవశ్యం.
ఇంకోటి ఏంటంటే ఒకటి లాభస్థానంలో శుక్రుడు ఉండడం, దశమ స్థానంలో గురువు ఉండడం వల్ల ఏదైనా సరే ఈ సిచ్యువేషన్ వచ్చినప్పుడు ఎవరో ఒకరు పెద్దవాళ్ళు వీళ్ళు కాపాడుతుంటారు. అంటే పెద్దవాళ్ళు అంటే ఇన్ సెన్స్ బాస్ కానీ, లేకపోతే ఇంట్లో వాళ్ళు అమ్మ నాన్న కానీ, లేదా తెలిసిన గురువులు కానీ, తెలిసిన స్నేహితులు కానీ, ఎవరో ఒకరు రే వద్దులేరా మన పని చేయకు ఆగు అని చెప్పి అలా ఆప ఆపడము చేయడం చేస్తారు. మనం వాళ్ళ మాట వినాలి. వినకుండా వాళ్ళని కూడా తోసేసి మేము ఇలాగే చేస్తామని మొండితనం పోతే మాత్రం భగవంతుడు కూడా కాపాడలేడు. ఎందుకంటే ఈ మాసంలో ఎక్కువగా కాపాడబడే వాళ్ళు ఎవరైనా ఉన్నారంటే వీళ్ళని కాపాడేది వాళ్ళే, గైడ్ చేస్తూ ఉంటారు, ఇది కాదు ఇది చేయని చెప్పేసి. సో వాళ్ళ మాట వింటూ ముందుకు వెళ్ళాలి. ఒకవేళ ఆవేశం వచ్చింది కొంచెం ఆలోచించి అడుగు వేయాలి. ఈ విధంగా చేసుకుంటే కన్యారాశి వాళ్ళకు కూడా లాభాలు కనిపిస్తున్నాయి. అయితే ఏంటి లాభాలు కనిపిస్తున్నాయి అంటే ఉద్యోగ ప్రమోషన్ వచ్చే అవకాశం ఉంది, వివాహం అయ్యే అవకాశం ఉంది, అలాగే వ్యాపారంలో అభివృద్ధి వచ్చే అవకాశం ఉంది. ఇవన్నీ కూడా ఏంటంటే కింద మనం కండిషన్స్ అప్లై అంటాం కదా, ఆ అప్లై కంపల్సరీ ఉండాలి. అంటే వీళ్ళు స్వతహాగా వచ్చే పౌరుషము కోపం తగ్గించుకుంటే అవన్నీ తగ్గుతాయి, లేకపోతే అవి వచ్చే అవకాశం ఉండదు. ఇవి మనం చెప్పేది గోచార ఫలితాలు. గోచారంలో జరిగే ఏవైతే పరిణామాలు ఉన్నాయో వీళ్ళకి జరిగే ప్రభావాలన్నీ కూడా ఇలా బాగున్నాయని చెప్పాం. కానీ జాతకంలో కూడా అలాంటి యోగాలు ఉంటే దీని ఒక ఫలితం, దీని ఒక పరిమాణం కొంచెం ఆడి మంచి ఫలితాలు వస్తాయి. బాగాలేకపోతే ఈ దీంట్లో కూడా కొంత బాగుంది కనుక అది కలిపి మిశ్రమ ఫలితాలు ఉంటాయి. చాలామంది మాకు కలవట్లేదు అంటే కలవకపోవడానికి ఏముండదు, ఇక్కడ అందరికీ కలుస్తాయి. ఒకరికి ఇది జరుగుతుంది అంటే అది జరుగుతుంది, అది వీళ్ళ జరగచ్చు, వేరే వాళ్ళు జరగచ్చు. ఎందుకంటే ఇది గోచారం జాతకం రెండు మ్యాచ్ అవ్వాలి ఎప్పుడైనా సరే. ఈ జాతకం గోచారం ఎప్పుడైతే మ్యాచ్ అవుతుందో ఖచ్చితంగా జరుగుతుంది. మేము లాస్ట్ టైం ఒకరికి చెప్తే వాళ్ళు ఫోన్ చేసి చెప్పారు, మేడం మా ఇంటి డబ్బులు పోతాయి అంటున్నారు, ఎలా పోయాయి అనమాట. నిజంగా మీరు ఎలా చెప్పారో ఎలా పోయాయి అనేసి, ఎలా పోయాయి డబ్బులు అని అంటే అసలు ఎలా పోయాయి మాకు అర్థం కావట్లేదు. మేడం బ్యాగ్లో పెట్టిన డబ్బులు బ్యాగ్లోనే మాయమయ్యాయి. ఇంట్లో ఒక పని అమ్మాయి ఉంది, ఆ అమ్మాయి తీయలే చెప్తుంది, ఆ అమ్మాయిని మేము చెక్ చేసాం, తీయలేదు, అయినా డబ్బు మాత్రం పోయింది. సో అది ఎలా పోయిందంటే దేవుడికి తెలుసు. ఇంకా ఆ అమ్మాయి తీయలేదని ఏడుస్తుంది, వీళ్ళు తీసారని చెప్పారు. అండ్ we అక్కడ ఉన్నది ఇద్దరే మనుషులు, డబ్బు పెట్టిన వాళ్ళు, డబ్బు తీసిన వాళ్ళు, వీళ్ళిద్దరిలోనే ఒకలే ఉండాలి. వాళ్ళు ఫోన్ చేసి ఇలాగా అని చెప్పారు, ఇలా జరిగింది మేడం, ఏం చేయాలి, వెతకండి అన్న. వెతకండి దొరుకుతుంది అని చెప్పేసి అంటే బ్యాగ్లో పెట్టిన డబ్బులు తీసింది, తీస్తే అమ్మాయి తీయాలి, అమ్మాయి చెక్ చేస్తారు, అమ్మాయి దగ్గర లేవంట, మరి ఎక్కడ పోతాయి? సో ఏ ఇలాంటివన్నీ కూడా మనం చెప్పిన మనుషులు వెంటనే జరుగుతాయని కానీ కాదు, జరిగింది వాళ్ళకి, వాళ్ళకు జాతకంలో డబ్బు పోవాలని ఉంది, పోయింది. అక్కడ డబ్బు పోతుంది అంటే పది రూపాయలు పోవచ్చు. ఏంటి మనం మర్చిపోవడం డబ్బులు పోవడం కాదు, మనం మర్చిపోయి వదిలేసి వెళ్ళిపోవడం అనేది డబ్బులు పోవడం కాదు. నిజంగా మన జోబు జోబులోంచి కానీ మన బ్యాగ్లోంచి కానీ మన మన డస్క్లోంచి కానీ డబ్బులు పోతున్నాయి అంటే అది పోయినట్లు లెక్క. అంతేగాని డబ్బులు మర్చిపోయి ఇచ్చేసాం కదా అది పోతుంది చెప్పారు అందుకే పోయిందే మర్చిపోయలే అనుకోవడం తప్పు, డబ్బు పోతుంది అన్నది. సో అలాగే వీళ్ళు జాగ్రత్తగా ఉండకపోతే డబ్బు చేజారి చేజారే అవకాశం ఉంది. సో వీళ్ళ సొమ్ముగా పక్క పక్క వాళ్ళ సొమ్ము ఎవరు ఉంటే అది కూడా చేజారే అవకాశం ఉంది, వస్తువు కూడా జారే అవకాశం ఉంది. కానీ జాగ్రత్తగా ఉండాలి.
సో వస్తువులు తీసుకున్నప్పుడు, కొన్నప్పుడు, వెళ్ళినప్పుడు, డబ్బుతో ట్రావెల్ చేసినప్పుడు చాలా జాగ్రత్తగా ఉండడం ఈ ఈ కన్యరాశి వాళ్ళకి ఈ మాసం చాలా అవసరం, అవశ్యం. ఇంకా అనారోగ్య సమస్య అనేది వీళ్ళకి ఎక్కువగా ఏమొస్తుందంటే కాస్త కళ్ళు విపరీతంగా మంటలు పుట్టడం, కళ్ళలోంచి నీళ్ళు కారడం, తర్వాత వెన్ను సంబంధించిన బాధలు రావడం, ఒక ఆక్సిజన్ లెవెల్స్ తక్కువయ్యేటట్టుగా ఫీల్ అవ్వడం. అంటే శరీరంలో చాలామందికి ఇక్కడ నొప్పులు, ఇక్కడ నొప్పులు ఉంటాయి, ఇక్కడ నొప్పులు ఉంటాయి, ఇక్కడ నొప్పులు ఉంటాయి అని చెప్పి చెప్తుంటారు. ఇవన్నీ కొంచెం ఎక్కువగా వస్తాయి ఈ మాసంలో. ఎక్కువగా దానికి తగ్గట్టు ఏంటంటే ఎక్కువగా నీరు, వేడి నీళ్ళు ఎక్కువ తాగుతూ ఉంటే ఆ ప్రాబ్లం నుంచి బయటపడతారు. ఎక్కువ నీళ్ళు తాగాలి వీళ్ళు, అది తాగుతూ ఉంటూ చేసుకుంటూ వెళ్ళాను. ధార్మికమైన కార్యక్రమాలు చేయడము, ఎందుకంటే గ్రహణం ఒక ఇంపాక్ట్ నుంచి బయటపడాలి అంటే మనం చాలా పెద్ద ఎత్తునే ఎప్పుడు కూడా దానం చేయాలి. అంటే మన శక్తి వంద రూపాయల శక్తి ఉంది, వంద రూపాయలు దానం చేయాలి. వంద రూపాయల శక్తి కలిగిన వాళ్ళు పది రూపాయలు దానం చేస్తే అది మనకి ఇంపాక్ట్ ఉండదు. ఎందుకంటే గ్రహణం ఇంపాక్ట్ కదా ఇది. ఇక్కడ గ్రహణం అనేది చాలా పెద్ద గ్రహణం వస్తుంది, అది మామూలుగా ఉండట్లేదు. అందుకని పది రూపాయల శక్తి పది రూపాయలు చేయండి, వంద రూపాయల శక్తి ఉంది వంద రూపాయలు చేయండి. అంటే వంద రూపాయల శక్తి ఉన్న వాళ్ళు వందలు చేస్తానని చెప్పి అని అన్ని చెప్పకండి, దానివల్ల చేయలేక మీరు ఇబ్బంది పడకండి. ఓన్లీ వంద చేయగలిగితే హ్యాపీగా చేసేయండి. కళ్ళు మూసుకొని ధార్మికమైన కార్యక్రమాల్లో తర్వాత తీర్థయాత్రలకు వెళ్ళడం మంచిది. ఎందుకంటే వీళ్ళకి స్థానచలనం కూడా ఉంది, స్థలం మారే అవకాశం కూడా ఉంది.
ఓకే, కలిసి వస్తుందంటారా అది?
ఈ స్థలం నుంచి వేరే రాదు. స్థానచలనం అనేది ఏంటంటే మనం రాదు గోచారీత్యా పర్సనల్ జాతకం చూడాలి ఇప్పుడు. సో జాతకంలో వాళ్ళకి నిజంగా అది మారే అవకాశం ఉంది, ఇప్పుడు మార్పు వస్తుంది వీళ్ళ జాతకంలో, ఈ మార్పు వీళ్ళకి మంచిదే అన్నప్పుడు ఖచ్చితంగా మార్పు వస్తుంది. అయితే మన జన్మ జాతకాన్ని ఖచ్చితంగా వివాహానికి కానీ, తర్వాత సంతాన భాగ్యం కానీ, ఉద్యోగం కోసం కానీ, వ్యాపార అభివృద్ధి కోసం కానీ, ఒక ఇల్లు కొనుక్కోవాలనుకుంటున్నాం కానీ, లేదా ఒక స్థలం కొనాలనుకుంటున్నాం, లేదా మన పేరున డబ్బు అసలు నిలబడుతుందా నిలబడదా, ఇవన్నీ కూడా పర్సనల్ జాతకాన్నే చూడాలి. గోచారీత్యా చెప్పే జాతకాన్ని నమ్మేసి అది నిలబడని చెప్పారు కనుక నేను చెయ్యను, ఇందాల చెప్పినట్టు అప్పు అప్పు ఇస్తే రావు అని చెప్తే అప్పు ఇస్తే రావు అని చెప్పి నేను అప్పు ఇవ్వను అనుకోకూడదు. ఎందుకంటే అది ఎంత అత్యవసరం అయితే అడిగి ఉండొచ్చు వాళ్ళు, మీరు ఇవ్వాల్సి వచ్చే పరిస్థితి రావచ్చు. ఎందుకంటే వాళ్ళు ఒకప్పుడు మీకు చేసి ఉండొచ్చు, ఇప్పుడు మీ మీ వంతు మీ చేయాలి అది. కానీ ఇప్పుడు గోచారు చెప్పారు కానీ చేయడం కాదు, మీ జాతకంలో అలాంటి యోగాలు ఉన్నాయో చూసుకోవాలి. ఇది పర్సనల్ జాతకం. గోచారీత్యా ఏంటంటే దూర సంచార ప్రయాణం ఉంది వీళ్ళకి, అది ఆ అవస్థ అనేది ఎక్కువగా ఉంది. అంటే దూర సంచార ప్రయాణం వీళ్ళకి అవస్థగా మారుతుంది. అదేదో కాస్త తీర్థయాత్రలు క్షేత్ర దర్శనాలు చేయండి, ఆ దూర సంచార ప్రయాణం ఆగుతుంది. ఈ ప్రయాణం చేశారు కనుక ఇది అయిపోయింది, దానికి దీనికి బ్యాలెన్స్ అయిపోతుంది. అది చేస్తూ వెళ్ళండి.
ఎటువంటి దైవారాధన చేస్తే బాగుంటుంది? ఎక్కువగా ఎలాంటి ఆలయాలు సందర్శిస్తే బాగుంటుంది అంటారు వీళ్ళు?
వీళ్ళు ఎక్కువ ఈ మాసం గణపతి నవరాత్రులు చక్కగా గణపతిని పూజించాలి. ఎందుకంటే కన్యారాశిలో కుజుడు ఉన్నాడు. సో కుజకేతువులు ఇద్దరిని పూజించాలి. అంటే కుజుడిని కేతువుని పూజించాలి అంటే గణపతిని ఆరాధిస్తే వీళ్ళకి వాళ్ళని పూజించగలమా లేదా కానీ గణపతి ఆరాధిస్తే మాత్రం ఈ రెండు గ్రహాలు మనకి అనుకూలంగా ఫేవర్గా ఉంటాయి. అందుకని గణపతి అధిదేవత ఆ రెండు గ్రహాలకి. అందుకని గణపతిని ఎక్కువగా పూజించి ఈ నవరాత్రుల్లో వీలైనంత వరకు అన్నదానానికి ఏర్పాటు చేయడం, అన్నదానం చేయడం, ప్రసాదాలు నైవేద్యం పెట్టడం, లేకపోతే ఏదైనా సేవ చేయడము, ఏదైనా బ్రాహ్మణులకి వస్త్రదానం చేయడం, వస్త్రదానం చేసినా అన్నదానం చేసినా వీళ్ళకి చాలా చాలా మంచి ఇంపాక్ట్ ఉంటుంది. రెండోది ఏంటంటే క్షేత్ర దర్శనాలు, క్షేత్రాలకు వెళ్ళడం, దర్శనాలు చేయడం, అక్కడ పేదవాళ్ళకి తర్వాత మిగతా యాచకులకి అందరికీ కాస్త ఏదైనా ఆహారం డొనేషన్ చేయడం, ఇవ్వ పెట్టడం, వీళ్ళ చేత వీళ్ళు పెట్టడం, ఇది ఇంకా చాలా మంచి ఫలితాలు ఇస్తుంది వీళ్ళకి.
ఈ మాసంలో మనకి మహాలయ పక్షాలు కూడా ఉన్నాయి మేడం. పితృదేవతలను ఏ విధంగా ఆరాధిస్తే బాగుంటుంది అంటారు అంటే?
తప్పకుండా అంటే పితృదేవతల విషయంలో మనం ఇంకొకసారి మాట్లాడదాం. ఎందుకంటే పితృదేవతల్ని వీళ్ళకి కాదు, అందరికీ పితృదేవతలు, ఈ కన్యారాశి వాళ్ళకే కాదు. ఈ మహాలయ పక్షాలు అనేది పదిహేను రోజులు ఎవరెవరు ఏ విధి విధానాలు చేయాలి, ఎలా చేసుకోవాలి ఇంకో ఎపిసోడ్లో చెప్పుకుందాం. అయితే వీళ్ళకి ఈ అన్నదాన కార్యక్రమంలో ఈ గణపతి నవరాత్రులు చేస్తాం. సో పితృపక్షాల్లో వీళ్ళ ఇంట్లో ఎవరైనా పెద్దవాళ్ళు అకాల మరణంతో ఉన్నా, లేకపోతే చిన్న వయసు వాళ్ళు ఎవరైనా చనిపోయినా, అయితే వీళ్ళ తాత ముత్తాతలు ఎవరు లేరు కానీ తాత ముత్తాతలు ఉన్నారు పితృదేవతలు, వాళ్ళ పేరు చెప్పి వాళ్ళు నచ్చింది వాళ్ళు నచ్చిన వంటకాన్ని చేసి పంచడము, లేదా వాళ్ళ పేరు చెప్పి ఏదైనా వస్త్రదానం చేయడము. ఎందుకంటే భోజనాలు చేస్తా చేస్తే తెలియదు కానీ వస్త్రదానాలు అయితే తీసుకుంటారు చక్కగా. సో వస్త్రాలు వాళ్ళ పేరున కొని ఆ వస్త్రాలు వీళ్ళు దానం చేస్తే కూడా వీళ్ళకి మంచి ఫలితాలు వస్తాయన్నమాట. ఇది కన్యారాశి వాళ్ళు ఈ మాసంలో అంతా చేసుకుంది. ఓం నమో నారాయణాయ నమః, ఓం నమో నారాయణ అయితే ఓం నమో భగవతి వాసుదేవాయ నమః, ఓం నమో భగవతి వాసుదేవాయ నమః అని అనుకుంటూ ప్రతిదీ కృష్ణ అర్పణ, అయితే కృష్ణ శివ అర్పణ, అయితే అమ్మవారికి ఇచ్చినట్టుగా అలా తలుచుకుంటూ వీళ్ళు చేసేస్తూ ఉంటే అది వీళ్ళకి పదింతలుగా వస్తుంది. ఇది నేను చేస్తున్నా, ఇది నా వల్లే అవుతుంది, ఇది నేనే చేయించాను అనే పదాలు వాడకుండా ఈ మాసం అంతా ఇది నాదేం లేదు, భగవంతుడి అనుగ్రహం, ఆయన చెప్పింది మేము చేస్తున్నాం అని చెప్పేసి అని అనుకుంటూ వెళితే వీళ్ళకి చాలా చాలా విషయాలు చాలా విశేషమైన ఫలితాలు కనిపిస్తాయి కన్యారాశి వాళ్ళకి.
ఓవరాల్గా కన్యా రాశి వారి పరిస్థితి ఈ సెప్టెంబర్ మాసం ఏ విధంగా ఉండబోతుంది, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, చాలా బాగా వివరించారు. ధన్యవాదాలు మేడం.
నమస్తే అమ్మ, శ్రీమాత్రే నమః.